చాలా సందర్భాల్లో మనం స్త్రీధన్ అనే ఒక పదం వింటూ ఉంటాము. అసలు స్త్రీధన్ అంటే ఏంటి?
అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఒక గిఫ్ట్ ఫామ్‌లా, అంటే గిఫ్ట్ బహుమతి అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. ఆ డబ్బులే కావచ్చు, వస్తు రూపమే కావచ్చు, గోల్డే కావచ్చు, ఆస్తులే కావచ్చు. ఇమ్మూవబుల్, మూవబుల్ ఏదైనా సరే. ఒకవేళ గనక ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయి పెళ్లి చేసుకునే టైంకి ఇచ్చే గిఫ్ట్‌ని స్త్రీధన్ అంటారు. సో, స్త్రీధన్ అంటే ఏంటి అంటే స్త్రీకి ఇచ్చే ధనం. అంటే వీళ్ళు గిఫ్ట్ ఫామ్‌లో ఇస్తారు. అమ్మాయిని పెళ్లి చేసి పంపిస్తున్నారు కదా అని చెప్పేసి ఇట్లా ఇచ్చి పంపిస్తారనమాట. సో, ఏంటంటే రీసెంట్‌గా కేరళ హైకోర్టులో కేసు ఫైల్ అయింది. ఏమనంటే ఈ స్త్రీధన్ ఇచ్చినట్టు ప్రూఫ్స్ లేవు. యూజువల్‌గా స్త్రీధన్ ఇస్తే ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకొని పోయినారనుకోండి ఎగ్జాంపుల్ నేను అడుగుతున్నా. ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని పోతే ఇచ్చిన బంగారమే కావచ్చు, గిఫ్ట్సే కావచ్చు, ఆస్తులే పాస్తులు ఏమైనా కావచ్చు. ఆ అమ్మాయి యూజువల్‌గా ఎవరికి ఇస్తది?
హస్బెండ్‌కి.
హస్బెండ్‌కి లేతే హస్బెండ్ వల్ల లేతే అత్త, మామకి ఇవ్వడం. ఈ ముగ్గురిట్లో ఎవరికో ఇస్తది. సో, యూజువల్‌గా ఈమె ఎళ్లి వాళ్ళకి అప్పచెప్తది ఓకే. తర్వాత ఆమె చేతిలో ఉండొచ్చు, ఆమె చేతిలో ఉండకపోవచ్చు కూడా.